హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే వీడియో సైట్ ఫ్రెండ్స్. ఈ సైట్ వచ్చేసరికి గైగోలుపాడు, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. గైగోలుపాడు అంటే సర్పవరం జంక్షన్కి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో గైగోలుపాడు అనేసి ఒక జంక్షన్ ఉంది. అక్కడే రహీమ్ గారి హాస్పిటల్, స్నేహ హాస్పిటల్ ఇలాంటి హాస్పిటల్స్ అన్నీ ఉన్నాయి. దానికి ఆపోజిట్ ఏరియాలోనే గైగోలుపాడు, పాత గైగోలుపాడు అంటారు. ఈ పాత గైగల్పాడులో ఈ నార్త్ ఫేసింగ్ సైట్ అయితే ఉంది. ఇది కొలతలు వచ్చేసరికి 40 ఫేసింగు, పొడవు వచ్చేసరికి 70, 311 గజాల్లో ఈ సైట్ అయితే ఉంది. ఫేసింగ్ వచ్చేసరికి నార్త్ ఫేసింగ్. ఇది లేఅవుట్ సైటు. దీనికి ఆనుకున్న రోడ్డు అయితే 33 అడుగుల రోడ్డు అయితే ఉంది. ఈ ఏరియాలో వాటర్ అయితే ఇంక తిరగలేదు. గ్రౌండ్ వాటర్ చాలా బాగుంటుంది, మీకు అందరికీ తెలిసిందే. గైగోలుపాడు, పాత గైగోలుపాడు ఏరియా వాటర్ ఎలా ఉంటుంది అనేది మీకు అందరికీ తెలిసిందే, చాలా బాగుంటుంది. అలాగే ప్రతి ఇంటికి భాగ్యనగర్ గ్యాస్ సదుపాయం ఉంది ఈ ఏరియాలో. అలాగే ప్రతి ఇంటికి కూడా రమణయ్యపేట పంచాయతీ వాటర్ కూడా ప్రతి ఇంటికి కూడా వచ్చేస్తుంది. అలాంటి సప్లై ఉన్న ఏరియా. ఎటువంటి భయం బాధ పడనవసరం లేదు. అలాంటి మంచి ఏరియాలో ఈ సైట్ అయితే ఉంది. ఎవరికైనా కావాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. ఈ కాస్ట్ వివరాలు వచ్చేసరికి ఒక గజం 39,000 చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే ఖచ్చితంగా తగ్గుతారు. రేటు కోసం ఆలోచించిన వాళ్ళు మాత్రం సైట్ కొనలేరు. సైట్ కావాలి అనుకుంటే మాత్రం ఒకసారి చూడటానికి రండి. రేటు కోసం ఇబ్బంది పడకండి, తగ్గుతారు.